హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో మధునాపంతుల చిట్టి వెంకట సుబ్బారావు గారు రచించిన మార్పు కథ విందాం. మరిక కథలోకి వెళ్దామా? నాన్న, ఈసారి మీరు తప్పకుండా నాతో పాటు రావాలి. నేను ఎప్పటినుంచో అడుగుతున్నాను, మీరు దాటేస్తున్నారు. మా కొలీగ్ తల్లిదండ్రులందరూ వచ్చి 6 నెలలు ఉంటున్నారు. మీరేమో నా మాట వినరాయే. నాకు చాలా బాధగా ఉంది అంటూ అమెరికా కొడుకు సురేష్ మాటలు విని చూద్దాంలేరా అంటూ గొణుక్కుంటూ తన గదిలోకి వెళ్ళిపోయారు చిరంజీవి గారు. సురేష్కి అమెరికాలో ఉద్యోగం వచ్చి 6 సంవత్సరాలైంది. సురేష్ ఉద్యోగం వచ్చినప్పటినుంచి తండ్రి బాధ్యతలు పంచుకుంటూ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటూ వచ్చాడు. చిరంజీవి గారికి 4 మగపిల్లలు, ఒక అమ్మాయి. చిరంజీవి గారి భార్య 4 సంవత్సరాల క్రితమే చనిపోయింది. 3 కొడుకులు, భార్యలు, మనవళ్లతో ఆ ఊర్లోనే కాలక్షేపం చేస్తున్నారు చిరంజీవి గారు. సురేష్ చదువు కోసం తండ్రి చేసిన అప్పులు తీర్చి అన్నగారి కొడుక్కి గుండె ఆపరేషన్ చేయించి తండ్రి కోరిక ప్రకారం ఆ గ్రామంలో ఓ మంచి ఇల్లు కట్టించాడు. అయితే సురేష్ తనకంటూ ఒక 10 పైసలు దాచుకోలేదు. పెళ్లి కూడా అయింది, 2 పిల్లలు. పాపం డబ్బంతా మనం వాడేస్తే ఎలాగా అనేది సురేష్ తండ్రి చిరంజీవి గారి ఆలోచన. చిరంజీవి గారు బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు. సాంప్రదాయ ఆచార వ్యవహారాలు అంటే బాగా నమ్మకమున్నవారు. రోజూ సంధ్యావందనం చేస్తే కాని పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోరు. దానికి తోడు ఆయనకి ఆరోగ్యం బాగా ఉండదు. జీవితాంతం మందులు వాడాలని డాక్టర్ గారి సూచన. ఆరోగ్యం కోసం ఆహార నియమాలు ఎక్కువగా పాటిస్తారు. పైగా తీరా ఇలా అక్కడికి వెళ్ళిన తరువాత ఆరోగ్యం బాగాలేకపోతే వైద్యం ఖర్చు కూడా చాలా ఎక్కువ. పుట్టి పెరిగిన ఊర్లోనే ఆ గోదావరి తీరంలోనే కన్నుమూయాలన్నది ఆయన కోరిక. ఆ పల్లెటూరులో ఓ పద్ధతిగా జీవిస్తున్న చిరంజీవి గారికి విదేశాలకు వెళ్లడం అంటే మనస్ఫూర్తిగా ఇష్టం లేదు. విదేశాలకు వెళ్తే దారి ఖర్చులు లక్షల్లో ఉంటాయి. అయినా ఒక రాత్రి ఒక పగలు తిండి తిప్పలు ఉండవు. ఆ పిజ్జాలు బర్గర్లు మనం తినలేం. పైగా విమానం గాల్లోనే 24 గంటలు ప్రయాణం. రోజూ అనేక వార్తలు వింటున్నాం. తీరా మనం వెళ్ళిన తర్వాత అక్కడికి సెలవు వచ్చిందంటే చాలు టూర్లకు వెళ్దామంటారు. దానికి కూడా అనవసరంగా ఖర్చు. వెళ్ళిన తర్వాత అక్కడ హోటల్ ఖర్చు, తిండి ఖర్చు, మళ్లీ షాపింగ్. మనం ఖర్చు పెట్టలేం, వాళ్ళు ఖర్చు పెడుతుంటే చూడలేం. అందుకే కొడుకు ఎప్పుడు అడిగినా ఏదో ఒక సాకు చెప్పి వాయిదా వేస్తుంటారు. ఇలా ఆలోచిస్తూ చిరంజీవి గారు మంచం మీద పడుకున్నారు. కానీ నిద్ర పట్టలేదు.
చిన్నప్పుడు సురేష్ ఎప్పుడు ఏం అడిగినా చిరంజీవి గారు కాదనేవారు కాదు. 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న టౌన్కు వెళ్లినప్పుడు సురేష్ ఎప్పుడూ హోటల్కి తీసుకెళ్లమనేవాడు. తనకు ఆచార వ్యవహారాలున్నప్పటికీ చిరంజీవి గారు ఎప్పుడూ కాదని చెప్పలేదు. ప్రతి ఆదివారం సినిమాలు, షికార్లు. అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టడం ఇష్టం లేని చిరంజీవి గారు కొడుకు కోరిందల్లా చేస్తూ ఉండేవారు. ఆఖర్న పుట్టినవాడు కాబట్టి అంత గారాబం. రాత్రి 10 గంటలైంది. కొడుకు సురేష్ తలుపు తోసుకుని గదిలోకి వచ్చి తండ్రిగారి పక్కన పడుకున్నాడు. ఇద్దరికీ ఇద్దరే, ఇద్దరూ పట్టుదలగల మనుషులే. నాన్నా పడుకున్నారా అని ప్రశ్నించాడు. లేదమ్మా చంటి, ఇంకా నిద్ర రాలేదు, రా అంటూ పక్కకు జరిగారు. నాన్నా ఏమంటారు? నేను టికెట్ బుక్ చేసుకోవాలి, ఇద్దరికీ కలిపి బుక్ చేస్తాను. మీకు అక్కడ అన్ని విధాలా సౌకర్యంగా ఉంటుంది. మీరు పూజ చేసుకోవడానికి ప్రత్యేకమైన పూజగది ఉంది. మీ కోడలు మడికట్టుకునే వండుతుంది. మన ఆచార వ్యవహారాలంటే ఆమెకు చాలా ఇష్టం. మీకు అక్కడకు వస్తే అంతా అర్థమవుతుంది. ఒకవేళ ఆమె చేతి వంట తినడం మీకిష్టం లేకపోతే నేను స్వయంగా వండి పెడతాను. పిల్లలు కూడా తాతను ఎప్పుడు తీసుకొస్తున్నావు అని అడుగుతుంటారు. సురేష్ ఎంత బలవంత పెట్టినా చిరంజీవి గారికి ఆ అమెరికా ప్రయాణమంటే ఇష్టం లేదు. సురేష్ది చిన్నప్పటినుంచి మొండి పట్టుదలే. కోరుకున్నవన్నీ సాధించుకుంటాడు. ఎవరు చెప్పినా విండు. ఆఖరికి తను ఇష్టపడిన అమెరికా అమ్మాయిని కూడా కుటుంబంలో ఎవరికి ఇష్టం లేకపోయినా అక్కడ పెళ్లి చేసుకున్నాడు. సురేష్ ప్రతి ఏడాది అమెరికా నుండి వచ్చి తండ్రిని చూసి వెళ్తాడు. కాని భార్యను ఎప్పుడూ తీసుకురాడు. చిరంజీవి గారికి ఇష్టముండదని. చిరంజీవి గారు సురేష్ భార్యతో ఫోన్లో మాట్లాడటానికి కూడా పెద్ద ఇష్టపడరు. ఇప్పుడు చిరంజీవి గారికి అక్కడికి వెళ్లాలంటే అదే భయం, ఆచార వ్యవహారాలు కుదరవని. సరే, కొడుకు అన్నిసార్లు అడుగుతున్నాడు, వచ్చే ఏడాదికి ఆరోగ్యం ఎలా ఉంటుందో, ఈ ఒక్క 6 నెలలు ముక్కు మూసుకొని అక్కడ కాలక్షేపం చేస్తే ఎలా ఉంటుంది అని ఒక్క క్షణం ఆలోచించాడు. పెద్దవాళ్లు పట్టుదలకు పోకూడదు. అన్నీ తెలిసిన వాళ్ళు కాలం ఎలా నడిపిస్తే అలా నడవాలి. మన అభిప్రాయాలతో పిల్లల్ని బాధ పెట్టకూడదు అనుకుని సరేరా టికెట్ రిజర్వ్ చేయించు అంటూ దుప్పటి ముసుగు పెట్టారు. సురేష్ ఆనందానికి హద్దులేదు. భార్య మేరీకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. చిరంజీవి గారికి మనసులో దిగులుగా ఉన్నా తను కూడా కావలసిన బట్టలన్నీ సర్దుకుని రాజమండ్రిలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్లి చెకప్ చేయించుకుని 6 నెలలకు సరిపడా మందులు తీసుకుని వచ్చాడు. మనవలకి కోడలికి బట్టలు కొనుక్కుని వచ్చాడు. పెళ్లైన తర్వాత కూడా కోడలికి ఏమీ పెట్టలేదు. మనవలు ఇద్దరికీ చెరో బంగారు కొలుసు, కోడలికి మెడలో హారం బ్యాగ్లో సర్దుకున్నాడు. పచ్చళ్ళు స్వీట్లు ప్రత్యేకంగా ప్యాక్ చేయించి కొరియర్లో పంపించేశాడు. ఇన్ని చేశాడు కాని మనసులో దిగులుగానే ఉంది. రాజమండ్రి నుంచి మొదలైన విమానాల ప్రయాణం 3 విమానాలు మారి ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని ప్రయాణం చేసి బిస్కెట్లతో జ్యూసులతో కాలక్షేపం చేసి కొడుకుతో సహా గమ్యం చేరాడు. ఇంటికి చేరేటప్పటికీ గుమ్మంలోకి ఎదురొచ్చి సామాన్లు అందుకున్నారు కోడలు పిల్లలు. కోడల్ని చూస్తే తెలుగువారి పిల్లలా ఉంది. కట్టు బొట్టు, రెండు చేతులతో నమస్కారం చేసి లోపలికి ఆహ్వానించింది.
మనవళ్లు కూడా తాతగారు అంటూ అచ్చ తెలుగులో పలకరించి కాళ్లకు నమస్కారం చేశారు. బాగా పరిచయమున్న వ్యక్తిలా కోడలు మేరీ కలివిడిగా తెలుగులో మాట్లాడుతుంది. స్నానానికి వేడినీళ్లు రెడీ, ముందు అర్జెంటుగా స్నానం చేసి రండి అంటూ, భోజనాలు కూడా రెడీ, ఎప్పుడు తిన్నారో ఏమో అంటూ చకచకా భోజనాల ఏర్పాట్లో మునిగిపోయింది. స్నానం చేసి వచ్చేటప్పటికి ఎర్రటి పట్టుపంచె కొత్తది గదిలో స్టూల్ మీద రెడీగా ఉంది. ఇంకా కవరు కూడా విప్పలేదు. పట్టుపంచె కట్టుకుని చిరంజీవి గారు ఇల్లంతా పరిశీలనగా చూశారు. మంచి డ్యూప్లెక్స్ ఇల్లు, పైన 2 బెడ్రూమ్లు, కింద ఒక guest room, kitchen, hall cum dining. అధునాతన అలంకరణలతో ఇల్లంతా చాలా అందంగా ఉంది. విశాలమైన పెరడులో కొన్ని కూరగాయల మొక్కలు, పూల మొక్కలతో, అరటి మొక్కలతో చాలా అందంగా ఉంది. చిరంజీవి గారి ఇల్లంతా తిరిగి వచ్చేటప్పటికి నేల మీద పీట వేసి అరటాకులో మన ఆంధ్రుల భోజనం రెడీగా ఉంది. చిరంజీవి గారికి ఒకసారి ఆశ్చర్యం వేసింది. దేశం కాని దేశంలో మన పద్ధతుల ప్రకారం నడుచుకోవడం నిజంగా మెచ్చుకోవాల్సిన విషయం. పైగా ఈ అమ్మాయి తెలుగు అమ్మాయి కూడా కాదు. భోజనం కూడా కొసరి కొసరి వడ్డించడం అలవాటైంది ఆ అమ్మాయికి. భోజనం చేసి వచ్చి పిల్లలకి, కోడలు మేరీకి తీసుకొచ్చిన బంగారు వస్తువులిచ్చాడు. స్వీట్లు పచ్చళ్ళు కూడా కొరియర్ వాడు అప్పటికే తీసుకొచ్చి ఇచ్చేశాడు. మీరు పంపించిన స్వీట్లు పచ్చళ్ళు చాలా బాగున్నాయండి మావయ్య గారు. ఇక్కడ మాకు దొరుకుతాయి, కానీ ఆ రుచి ఉండదు. చాలా స్వచ్ఛమైన నెయ్యితో చేసిన స్వీట్లు అంటూ ఎంతో ఆనందంగా చెప్పింది. చిరంజీవి గారిచ్చిన బంగారు వస్తువులు దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి పిల్లలకు వేసి తను అలంకరించుకుని కోడలు మనవలు చిరంజీవి గారి కాళ్లకు నమస్కరించారు. కడుపు నిండా భోజనం పడింది కాబట్టి ప్రయాణ బడలిక వలన కంటి మీద నిద్ర ముంచుకొచ్చింది. అలా ఎంతసేపు పడుకున్నారో లేచేటప్పటికి ఉదయం 8 గంటలైంది. అప్పటికే కోడలు మేరీ గొంతు నుంచి విష్ణు సహస్రనామము, లక్ష్మీ సహస్రనామము శ్రావ్యంగా పూజ గదిలో నుంచి వినపడుతున్నాయి. గబగబా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి మడిబట్ట కట్టుకుని వచ్చేసరికి పూల సజ్జ నిండా పూలు, పూజా సామాగ్రితో రెడీగా ఉన్నాయి. పూజ గదిలో అన్ని హిందువుల దేవుళ్ళు, అన్నింటికీ మనస్ఫూర్తిగా తన సొంత ఊర్లో ఉన్నట్టుగానే 2 గంటల సేపు పూజ చేసుకున్నారు. పిల్లలు కూడా స్నానాలు చేసి మొహాలకు కుంకుమ పెట్టుకుని చిన్న చిన్న తువ్వాళ్లు కట్టుకుని తాతగారి పక్కన కూర్చున్నారు. పూజ గదిలో నుంచి వచ్చేటప్పటికి అరిటాకుల్లో ఇడ్లీ, కారం పొడి, గ్లాసుతోటి పాలు రెడీగా ఉన్నాయి. కోడలు మేరీ దూరంగా కూర్చుని చిరంజీవి గారితో కబుర్లు ప్రారంభించింది. పెళ్లైన సంవత్సరం వరకు తను కూడా ఉద్యోగం చేసేదని, పిల్లల్ని చూసుకోవడానికి ఉద్యోగం మానేశానని చెబుతూ ఇక్కడ ఇద్దరూ ఉద్యోగాలు చేస్తే కాని బ్రతకడం కష్టమని కూడా చెప్పింది. ఇంతలో సురేష్ మేడ నుంచి కిందకు దిగి టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు.
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. చిరంజీవి గారు హాల్లో సోఫాలో కూర్చొని ఎదురుగుండా ఉన్న పుస్తకాల షెల్ఫ్ వైపు చూశారు. అన్ని తెలుగు సాహిత్యానికి సంబంధించిన పుస్తకాలు, పురాణాలు, మంచి మంచి నవలలు, సంగీతానికి సంబంధించిన పుస్తకాలు. ఒకటేమిటి, అది మినీ లైబ్రరీలా ఉంది. అందులో నుంచి రామాయణం తీసుకుని గదిలోకి వెళ్ళి చదువుతుంటే నిద్ర ముంచుకొచ్చింది. లేచేటప్పటికి మధ్యాహ్నం 3 గంటలైంది. సురేష్ అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చేశాడు. బడలిగ్గా ఉండి మధ్యాహ్నం సెలవు పెట్టేశానని చెప్పాడు. మన కులం కాదని అమ్మాయి గురించి ఎంత తక్కువగా అంచనా వేశాను. చదువుకున్న తెలివైన చురుకైన పిల్ల, పిల్లల్ని చాలా శ్రద్ధగా పెంచుతుంది. అన్నీ మన పద్ధతులే. ఇంకా మన పిల్లలే ఆధునిక పద్ధతులు అలవాటు చేసుకుంటున్నారు. కట్టు బొట్టు అంతా ఆంధ్రుల పద్ధతి. ఎప్పుడో అమెరికాలో స్థిరపడిపోయిన కుటుంబమైనా మన ఊరి పద్ధతులు నేర్చుకుని చక్కగా కొడుకు సురేష్ గురించి పాటిస్తోంది. గోదావరి తీరంలో ఉన్న ఆ ఊర్లో ఉన్న అమెరికాలో ఉన్న పెద్ద తేడా ఏమీ కనిపించటం లేదు. ఆహారపు అలవాట్లు అన్నీ అలాగే ఉన్నాయి. తను నమ్ముకున్న భర్త గురించి కుటుంబాన్ని వదిలి రావడమే కాకుండా పద్ధతులన్నీ కూడా మార్చుకుంది. మరి భాష కూడా ఎంత చక్కగా మాట్లాడుతుంది. మన ఆచార వ్యవహారాలన్నీ ఎలా నేర్చుకుంది అనుకుంటాం, కానీ చాలా కష్టం. ఈ ఇంట్లో అన్ని చోట్ల తెలుగుతనం ఉట్టిపడుతుంది. ఇదే విషయం సురేష్ని అడిగితే, ఇలా కులాంతర వివాహం చేసుకున్నవాళ్లు జీవితంలో గొడవలు రాకుండా ఉండటానికి ఒక ప్రత్యేక శిక్షణ ఇచ్చే శిక్షణా సంస్థలు ఉన్నాయని, అందులో అన్ని రాష్ట్రాలకు సంబంధించిన పండితులు భారతదేశంలోని ప్రతి రాష్ట్రమునకు ప్రతి కులమునకు సంబంధించిన భాషా ఆచార వ్యవహారాలు, పద్ధతులు, వంటలు, పూజలు, వ్రతాలు, నోములు, మన దుస్తులు కట్టుకోవడం ఇలా సంవత్సరం పాటు నేర్పుతారని చెప్పాడు. ప్రాక్టికల్స్ చేసి చూపిస్తారు. భాష పట్ల భయం పోగొడతారు. దీని మూలంగా తాము అన్ని కులాల పండుగలు చేసుకుంటున్నామని, కాబట్టి తనకి కులాంతర వివాహం మూలంగా ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పాడు. వెంటనే చిరంజీవి గారికి సొంత ఊర్లో వయసు మోజులో కులాంతర వివాహాలు చేసుకుని తదుపరి ఆ కుటుంబాల్లో ఇమడలేక విడిపోయిన ఎన్నో కుటుంబాలు గుర్తొచ్చాయి. రోజూ పిల్లలు స్కూల్ నుంచి రాగానే కొంచెం రిలాక్స్ అయిన తర్వాత పక్కన కూర్చోబెట్టుకుని పద్యాలు, పాటలు, చిన్న చిన్న కథలు నేర్పించేవారు చిరంజీవి గారు. పిల్లలు కూడా తాతా తాత అంటూ చుట్టూ తిరగడం ప్రారంభించారు. ఉదయం పూట దగ్గర్లో ఉన్న సాయిబాబా మందిరానికి వెళ్లి కాలక్షేపం చేసుకుంటున్నారు చిరంజీవి గారు. అక్కడ చాలామంది తెలుగు వాళ్లతో పరిచయమైంది. ఇంటికి వచ్చిన తర్వాత ఓ గంట తోటపనితో సమయం గడిచిపోతుంది. ఇలా 5 నెలలు గడిచిపోయాయి. చిరంజీవి గారి ఇండియా వెళ్లవలసిన టైం దగ్గర పడుతుంది. ఒకరోజు కొడుకు సురేష్ని పిలిచి, నాకు ఇండియాకు వెళ్లాలని లేదురా, ఇక్కడే ఉండిపోతాను, పిల్లలతో కాలక్షేపం చేస్తూ ఏదైనా అవకాశం ఉందేమో చూడు అంటూ చెప్పాడు ఆనందంగా. సురేష్ ఆనందానికి హద్దులేదు. అవకాశం ఏదైనా ఉందేమో అని ఇంటర్నెట్ అంతా వెతుకుతూ కూర్చున్నాడు.
ఇంతలో ఊర్నుంచి సురేష్ స్నేహితుడు ఫోన్ చేశాడు. చిరంజీవి గారి భార్య పోయిన తర్వాత కోడళ్లు సరిగా చూసేవారు కాదని, సూటిపోటి మాటలతో బాధించేవారని, తిండి కూడా సరిగా పెట్టేవారు కాదని తన తండ్రితో చెప్పుకుని బాధపడేవారని చెప్పాడు. ఇన్నాళ్లు తండ్రి ఇంత బాధపడుతున్నా ఇతర కులానికి చెందిన కోడలు కాబట్టి అమెరికా రావడానికి ఒప్పుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితి చూసి ఇక్కడి నుండి వెళ్ళటానికి ఇష్టపడలేదు. ఎప్పటికీ నాన్నని ఇక్కడే ఉంచేసుకోవాలి అనుకున్నాడు సురేష్. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతాయంటారు. ఎవరు ఎప్పుడు ఎలా మారతారో ఏం చెప్పగలం? ప్రయత్నం చేస్తే ఎంతైనా మార్పు వస్తుంది. ఊహ ఎప్పుడూ నిజం కాదు. మంచి మార్పుని ఎప్పుడూ ప్రోత్సహిద్దాం.
ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.